అందరికీ నమస్కారం. Adhyatmika Bhakti Margam ఛానల్కి స్వాగతం. గ్రహణం అనగానే చాలామందికి భయం కలుగుతుంది. కానీ ఇది భయపడాల్సిన సమయం కాదు. ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ప్రత్యేకంగా గ్రహణ సమయంలో చాలామంది దానం చేయలేకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో మంత్రజపం అత్యంత సులభమైన, శక్తివంతమైన మార్గం. ఈరోజు మనం నవగ్రహాలలో ముఖ్యమైన మూడు గ్రహాలైన సూర్యుడు, చంద్రుడు మరియు రాహువులకు సంబంధించిన శక్తివంతమైన శ్లోకాలను ఎలా జపించాలో తెలుసుకుందాం. మొదటగా సూర్యభగవానుడి అనుగ్రహం కోసం ఈ దివ్యమైన శ్లోకాన్ని పఠించాలి. సూర్య ఆరాధన మన ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, శక్తిని పెంచుతుంది. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఆరుసార్లు జపించాలి. చంద్రమంత్రం. ఈ మంత్రం మన మనసుకు ప్రశాంతతను, భావోద్వేగాలకు స్థిరత్వాన్ని ఇస్తుంది. మానసిక శాంతి కోసం చంద్ర ఆరాధన చాలా అవసరం. దధిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. పదిసార్లు జపించాలి. చివరిగా రాహుమంత్రం. గ్రహణ దోషాల నుంచి, జీవితంలో అడ్డంకుల నుంచి విముక్తి కోసం ఈ శ్లోకం అత్యంత శక్తివంతమైనది. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పద్దెనిమిది సార్లు జపించాలి. ఈ శ్లోకాలను భక్తితో, ప్రశాంతమైన మనసుతో జపించడం ద్వారా మనం గ్రహణ సమయంలో కూడా దివ్యమైన శక్తిని పొందగలుగుతాము. ఈ మంత్రాలు మన జీవితాన్ని కాంతిమయం చేసి శాంతి, ఆరోగ్యం, శ్రేయస్సు ప్రసాదిస్తాయి. ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, గ్రహణ సమయంలో మంత్రాలు, స్తోత్రాలు జపిస్తే అవి సాధారణం కంటే వెయ్యి రెట్లు శక్తివంతమైన ఫలితాలను ఇస్తాయి. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ ఆధ్యాత్మిక భక్తి మార్గంను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.